గంజాయి కర్నూలు జిల్లాను గుప్పిట పట్టిందా? కొన్నేళ్లుగా జరుగుతున్న గంజాయి దందాలో పోలీసులు, రాజకీయ నేతల హస్తముందా? ముక్కు పచ్చలారని చిన్నారులు గంజాయికి బానిసలయ్యారా? ఇంతకీ పత్తికొండలో ఏం జరుగుతోంది?
కర్నూలు జిల్లా పత్తికొండ గంజాయి దందాకు అడ్డాగా మారింది. మారుమూల పల్లెలు, తండాలకు సైతం గంజాయి మహమ్మారి విస్తరించింది. విద్యార్థులు, మైనర్లు గంజాయికి బానిసలైపోయారు. కొన్నేళ్లుగా గంజాయి స్మగ్లింగ్కు సంబంధించి పోలీసులకు సమాచారం ఉన్నా స్పందించలేదన్న విమర్శలు ఉన్నాయి. గంజాయి స్మగ్లింగ్ వెనుక రాజకీయ నాయకుల పాత్ర ఉండడంతో పోలీసులు మౌనం దాల్చినట్లు ఆరోపణలున్నాయి. ముఖ్యంగా వైసీపీకి చెందిన కొందరు మండల స్థాయి నేతలు గంజాయి దందా నడిపినట్లు సమాచారం. పత్తికొండలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ వద్ద తనిఖీలు చేసిన పోలీసులు గంజాయి సేవిస్తున్న నలుగురిని అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి యాభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయి సేవిస్తూ బీటెక్, డిగ్రీ విద్యార్థులు పోలీసులకు చిక్కారు. వీరిలో ఇద్దరు మైనర్లు కూడా ఉన్నారు. ఈ నలుగురు తల్లిదండ్రులు రోజువారీ కూలీలుగా పనిచేస్తూ పిల్లల్ని చదివిస్తున్నారు. ఈ నలుగురే కాదు, పత్తికొండ ప్రాంతంలో చాలామంది యువకులు గంజాయికి బానిసైనట్లు సమాచారం.
ఒక నలుగురు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. అందులో ఈ మైనర్లు ఉన్నారు ఇద్దరు, ఇద్దరు మేజర్లు ఉన్నారు. సో పట్టుకొని వాళ్ళను విచారిస్తే, ఆరాధిస్తే వాళ్ళ దగ్గర రెండు మోటార్ సైకిల్ ఉన్నాయి. ఒక మోటార్ సైకిల్ రెండు లక్షల ఇరవై వేలు పైన చేస్తుంది, ఇంకొక మోటార్ సైకిల్ లక్ష ఎనభై వేలు చేస్తుంది. అవి కూడా కొట్టుకొచ్చినవి. తర్వాత అందులో ఈ గంజాయి కన్జ్యూమ్ చేసే పిల్లల్ని కూడా పట్టుకోవడం జరిగింది.
పత్తికొండలో గంజాయి దందాపై కొందరు పోలీస్ అధికారులకు, కింది స్థాయి సిబ్బందికి కూడా సమాచారం ఉంది. అయితే రాజకీయ పోస్టింగ్స్ కావడం, గంజాయి దందా వెనుక కొందరు నేతలు కూడా ఉండడంతో పోలీసులు చూసి చూడనట్టు వ్యవహరించారనే ప్రచారం జరుగుతోంది. ఇంతకు గంజాయి దందా ఎవరు చేస్తున్నారని హోంగార్డు స్థాయి సిబ్బందికి కూడా తెలిసినా మౌనం వహించినట్లు సమాచారం. పత్తికొండలో గంజాయి సేవిస్తున్న నలుగురిని అరెస్ట్ చేసిన కేసుకు సంబంధించి ఆస్పరి మండలంలో పొలంలో గంజాయి సాగు చేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకుని యాభై మూడు గంజాయి మొక్కలు స్వాధీనం చేసుకున్నారు. ఈ మొత్తం వ్యవహారం బయటకు రాకుండా పోలీస్ అధికారులు గోప్యంగా ఉంచారు. కొన్నేళ్లుగా గంజాయి కర్నూలు జిల్లా పల్లెలకు విస్తరించింది. చిన్న చిన్న దుకాణాల్లో సైతం గంజాయి లభ్యమవుతోంది. గంజాయి మత్తులో యువత పెడద్రోవ పట్టడమే కాదు, శాంతి భద్రతల సమస్యలు సైతం ఏర్పడుతున్నాయి.